భారతదేశంలోని అతి తక్కువ కాలంలో అత్యంత పెద్ద పార్టీగా ఆవిర్భవించిన పార్టీ భారతీయ జనతా పార్టీ నేడు అనగా ఏప్రిల్ ఆరవ తేదీన నలభై ఆవిర్భావ దినోత్సవం వేడుకలు సత్యవేడు పట్నంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తల మధ్యన జెండాను ఎగురవేసి కేక్ కట్ చేసి కోలాహలంగా అందరి మధ్యన జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని నూతన మండల అధ్యక్షుడు బాలాజీ మీడియాతో అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ముని కృష్ణయ్య బండారు మోహన్ బాబు నెల్లూరు వెంకటేశ్వర్ల శెట్టి వెంకటేశ్వర రెడ్డి శ్రీకాంత్ శెట్టి రాజాశెట్టి నరేంద్ర మొదలియార్ రవి వంశీ రాయల్ కోటి రాయల్ తదితరులు పాల్గొన్నారు తిరుపతి జిల్లా సత్తివేడ మండలం నడిగొడ్డిన టవర్ క్లాక్ పక్కన ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవి అని ఘనంగా జరుపుకుంటున్నాము పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో ఏప్రిల్ ఆరో తేదీన పుట్టేటువంటి చిన్నపాటి ముద్ది కొద్దిగా ఎదిగి ఈరోజు ఇంతింతే ఒటుడి ఉన్నట్టు ఈరోజు పార్టీ పెరిగింది ఈ నలభై సంవత్సరాలుగా పార్టీని కాపాడుతున్నటువంటి కార్యకర్తలందరినీ కూడా పార్టీ కోసం చాలామంది ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ప్రాణాలు సైతం త్యాగం చేసినటువంటి వారిని అందరూ కూడా ఈరోజు స్మరించుకుంటున్నాము పార్టీ ఈరోజు ఇంతింత వడ్డంత అయినట్టు రెండే రెండు ఎంపీ స్థానాల నుంచి ఈరోజు మూడు వందల మూడు రెండు వేల పంతొమ్మిది మూడు వందల మూడు సీట్లను కూడా గెలుచుకోవడం జరిగింది వరుసగా మూడోసారి అధికారాన్ని చేపట్టి కాంగ్రెస్ని ప్రతిపక్షంలో పదహైదు సంవత్సరాలుగా కూర్చొని పెట్టినటువంటి ఘనత ఒకే ఒక ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీతో చెందుకుని చెప్పి తెలియజేసుకుంటాము భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచ దేశంలో కూడా అతిపెద్ద పార్టీ అని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటున్నాము భారతీయ జనతా పార్టీని ఈరోజు ఎన్ని సంవత్సరాలుగా కట్టి కాపాడుతున్నటువంటి జాతీయ కార్యకర్తలందరికీ సీనియర్ కార్యకర్తలందరికీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే శుశాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము

ఇది చాలా దేశంలో సుభిక్షమైనటువంటి దినము ఈ దినము ఈ దినము శ్రీరామనవమి ఆ రోజు నవమి చేసుకున్నాము ఈ రోజు శ్రీరామ మోడే తిరుపతి జిల్లా సత్యవాడి పట్టణంలో భారతీయ జనతా పార్టీ గాంధీ రోడ్డు నేతాజీ రోడ్ ఎందు ఆవిర్భావ దినోత్సవము చేసుకుంటున్నాము ఈ దినము ఈ దినము పార్టీ బలోపేతం అద్భుతంగా ఉందని ఇక్కడ ఉన్న స్థానికులే బీజేపీ కార్యకర్తలు చెప్తున్నారు పార్టీ జనతా పార్టీ దేశంలోనే అత్యున్నతగా ముందంజలో ఉందని అంటారా చెప్తున్నాము ప్రపంచంలో ఇరవై ఎనిమిది దేశాలలో ఇండియా కూడా మూడో స్థానంలో ఉంది నెక్స్ట్ టైం ఫస్ట్ స్థానంలో వస్తుందని